రేపే 1000 కోట్ల శక్తులతో వస్తున్న రోజు తులా రాశి వారికి 14 ఏళ్ల దరిద్రం పోతుంది. చీకొట్టిన వాళ్ళే మీ కాళ్ళు మొక్కుతారు. కానీ మీరు ఖచ్చితంగా ఈ ఒక్క పని చేసి తీరాల్సిందే. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారిని కనుక మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారికి చాలా ఓర్పు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా కూడా పట్టు విడవని విక్రమార్కుల్లా చివరి వరకు ప్రయత్నిస్తారు. చిన్న చిన్న విషయాలు కూడా వీరు ఎక్కువగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే డబ్బు విషయంలో మాత్రం ఎంతో కసిగా ఉంటారు. ఎప్పుడు కూడా డబ్బునైతే వృధా చేయరు. ఎందుకంటే చిన్నతనంలో డబ్బు లేకపోవడం వల్ల ఎన్నో కష్టాలు పడి ఉండటం వల్ల జీవితంలో ఎప్పుడు కూడా డబ్బుకి ఎక్కువగా విలువిస్తారని చెప్పుకోవచ్చు. బంధాలు బంధుత్వాల విషయంలో కూడా ఎంతో ప్రేమగా ఉంటారు. తన గురించి అంటే తన కోసం ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో అటువంటి వారి గురించి ఏదైనా కూడా చేయడానికి సిద్ధపడతారు. ప్రాణం కంటే ఎక్కువగా అందరినీ ప్రేమిస్తారు. అయితే ఒక్కసారి మాత్రం ఎవరిదైనా తేడా వచ్చినట్లయితే అస్సలు వారిని క్షమించరని చెప్పుకోవచ్చు. ప్రేమ ఎంతైతే ఉంటుందో దానికి తగ్గట్టుగానే కోపం కూడా ఉంటుంది. కానీ బయటకు మాత్రం వీరి యొక్క భావోద్వేగాలు అస్సలు వ్యక్తం చేయరు. బ్యాలెన్స్డ్ నేచర్ అనేది ఉంటుంది. ఈ రాశి యొక్క చిహ్నం చూసుకున్నట్టయితే తక్కడిగా మనం చెప్పుకుంటాం. కాబట్టి వీరు తమ యొక్క ఎమోషన్లు కానీ లేదా తమ యొక్క రహస్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పుడూ కూడా బయటకు వెల్లడించడానికి అయితే ఇష్టపడరు. ఇక రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అయితే విద్యార్థులు మాత్రం ఈ సమయంలో కొన్ని స్నేహాలు తగ్గించుకోవడం మంచిది. కొన్ని స్నేహాల వల్ల మీ యొక్క సమయం అనేది మీకు తెలియకుండానే వృధా అయిపోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి చాలా వరకు కూడా మీరు ప్రణాళికలు వేసుకోండి. స్నేహితులతో సమయాన్ని కేటాయించండి. కానీ దానికి కూడా మీరు ఒక టైం అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఎక్కువగా ఫోన్లు మాట్లాడడం కానీ లేదా ఎక్కువగా ఫోన్లతోనే మీరు ఉండటం వల్ల మీ యొక్క ఆరోగ్యంపై కూడా అంటే ముఖ్యంగా కళ్ళ మీద ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు తరచూ ఇబ్బంది పెట్టడం వల్ల చికాగ్గా ఉంటుంది. అంటే ఏంటి ఒకటి వెళ్ళిపోయిన వెంటనే ఒక సమస్య వస్తుందని బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా ఆరోగ్యపరంగా అనుకూలత లేనివారు మంగళవారం రోజు మానసాదేవి యొక్క అమ్మవారి ఆరాధన చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కనుక మీరు అమ్మవారిని ఆరాధించుకున్నట్లయితే త్వరలోనే ఆరోగ్యానికి సంబంధించి మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు.
అలానే ఈ రాశి వారు ఎవరైతే సంతానం కొరకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో వాటిలో మాత్రం ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్త. వ్యాపార పరంగా మీకు వచ్చేటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో దాన్ని కొంతమంది లాక్కోవాలని ప్రయత్నిస్తారు. అంటే వ్యాపార పరంగా మీ పోటీదారులు మిమ్మల్ని ఎదుర్కొనలేక దొంగదారుల్లో మిమ్మల్ని దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క వ్యాపార విషయాలు అసలు బయట అయితే చర్చించకండి. అలానే వ్యాపారానికి సంబంధించి పార్ట్నర్షిప్లు బాగా కలిసి రాబోతున్నాయి. మంచి పార్ట్నర్ని కనుక వెతుక్కున్నట్లయితే వారి యొక్క సహకారంతో మీకు వచ్చేటువంటి ఇబ్బందులు చాలా వరకు కూడా తెలివిగా ఎదుర్కొని ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ తులారాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో వ్యాపార పరంగా చేసే రుణ ప్రయత్నాలు కూడా బాగా కలిసి రాబోతున్నాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఉద్యోగ పరంగా మీకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొనబోతున్నారు. ఉద్యోగ విషయంలో అభివృద్ధి అయితే కనిపిస్తుంది, కానీ దానికి తగ్గట్టుగానే మీరు కష్టపడవలసి ఉంటుంది. అయితే ఉద్యోగ పరంగా మాత్రం మీరు ఒక్కసారి కనుక ఒక్క గండం అయితే ఉంటుంది, దాన్ని కనుక ఇక దాటినట్లయితే 1000 కోట్లు అనేవి మీ సొంతం కావడం ఖాయం. అంతటి అదృష్టాన్ని అయితే పొందబోతున్నారు. అలానే మీ దరిద్రం కూడా పోతుందని చెప్పుకోవచ్చు. 14 ఏళ్ళుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నటువంటి దరిద్ర సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తులారాశి వారికి ఈ సమయం నుండి కూడా ఖచ్చితంగా పోతాయి. అయితే ఈ రాశివారు వెంటనే ఒక పని చేయండి. మీరు గతంలో ఏవైనా మొక్కుబడులు మొక్కుకొని వాటిని చెల్లించకుండా ఉన్నట్లయితే వెంటనే ఆ మొక్కులు తీర్చుకోవడానికి ప్రయత్నించండి. మొక్కు అంటే సాక్షాత్తు రుణం కింద చెప్తాం. మనకి ఎప్పుడు కూడా రుణం ఉంటే ప్రశాంతత ఉండదు. అలానే మనకి ఎప్పుడైతే మొక్కులు ఉంటాయో ఏ ఒక ప్రశాంతత లేకపోవడం, సమస్యలు అనేవి ఇంట్లో పెరిగిపోతూనే వస్తాయి. కాబట్టి వెంటనే మీకు ఉన్నటువంటి మొక్కులు అయితే తీర్చేసుకోవడం మంచిది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా మీకు అభివృద్ధి ఎంతైతే ఉందో దానికి తగ్గట్టుగానే కొంతమంది మీ యొక్క కుటుంబాన్ని చూసి ఓర్వలేక చెడు కళ్ళ ప్రభావం కూడా పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి కుటుంబ అన్యోన్యత గురించి కానీ కుటుంబంలో జరిగేటువంటి శుభాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో మరీ ఎక్కువగా బయట ప్రదేశంలో గొప్పలు చెప్పుకోకండి. అలానే కుటుంబ పరంగా తోబుట్టువుల వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఎంతో కాలంగా విడిపోయినటువంటి తోబుట్టువులతో మళ్ళీ మాటలు రావటం కానీ లేదా వారితో బంధుత్వాలు కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు అనుకూలించడం వల్ల మీ ఆనందానికి హద్దులుండవని చెప్పుకోవచ్చు. తులారాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తులారాశి వారు జాగ్రత్తగా అయితే ఉండండి. వివాహ పరంగా మీకు చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్లయితే మీకు వచ్చేటువంటి మంచి అవకాశాలు మీరే పోగొట్టుకున్నట్టు అవుతుంది. రాజకీయ పరంగా అయితే దినదిన అభివృద్ధి ఉంటుంది. ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి నూతన రాజకీయ రంగ ప్రవేశాలకి ఇది సరైన సమయం. అలానే రాజకీయస్తులు ఎవరైతే పదవుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి తొందరలోనే కోరుకున్నటువంటి పదవులు అయితే దొరుకుతాయని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అవకాశాలకైతే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కళాకారులకు మంచి మంచి అవకాశాలు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే ఈ రాశి వారికి ఆర్థిక పరంగా శుభవార్తలు, ఆకస్మిక ధనలాభం ఉండబోతుంది. ఆర్థిక పరంగా చాలా వరకు కూడా ఖర్చులు తగ్గించుకుంటారు. ముందుగానే ప్రణాళికలు వేసుకుని వాటి పరంగా ఖర్చులు చేయటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి కోర్టులో ఏవైనా వివాదాలు ఉన్నట్లయితే తీర్పులు అనేవి మీకు అనుకూలంగా రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే తులారాశికి సంబంధించిన వారు ఎంతో కాలంగా నూతన గృహాన్ని నిర్మించుకోవడానికి కానీ లేదా కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఏ ఒక కారణాల వల్ల నిరంతరం ఆ ప్రయత్నాలు వాయిదా పడిపోతూనే వస్తున్నాయి. అయితే ఈ సమయంలో మాత్రం ఖచ్చితంగా నూతన గృహ విషయంలో శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీరు గృహం నిర్మించుకోవడానికి చేసే పనులు అనుకూలించడం లేదా వాటి కొరకు రుణాల కొరకు ప్రయత్నిస్తే ఆ రుణాలు కూడా తీర్చేస్తారు. అలానే మీకు ఏవైనా రుణాలు ఉన్నట్లయితే వాటిని కూడా ఈ సమయంలో తీర్చేయండి. చాలా వరకు కూడా ఆర్థిక అభివృద్ధి, మానసిక శాంతి అనేది ఎక్కువగానే కనిపిస్తుంది. మాస చివరిలో దగ్గరి బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు. అలానే దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత పెరుగుతుంది. దంపతులు ఇద్దరూ కూడా కలిసి కుటుంబాన్ని, సంతానాన్ని అభివృద్ధి చేయడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో ప్రతిరోజు కూడా శివాలయ దర్శనం కానీ లేదా ఆ శివుని నామస్మరణ కనుక చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.